హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Manmai Sri Rangoli channel. మా ఊరిలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. నా ముగ్గుకి ప్రైజ్ వచ్చిందండి. సో నా ఛానల్లోని ముగ్గులు మీకు ఎవరికైనా నచ్చినా కానీ ముగ్గుల పోటీలో పాల్గొనేటప్పుడు నా ముగ్గులు చూసి ట్రై చేయండి, మీకు తప్పకుండా ప్రైజ్ వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. నా ముగ్గుకి ప్రైజ్ రావటం అనేది ఫస్ట్ టైం వచ్చింది నాకు, అందుకని నాకు చాలా సంతోషంగా ఉంది. నా ఛానల్ మీకు కానీ నచ్చితే ట్రై చేయండి ముగ్గుల్ని. అందరూ చాలా బాగా వేశారండి, నీట్గాను కలర్స్ కానివ్వండి, అందరూ బాగా వేశారు. సో కొంతమందికి ప్రైజెస్ అనేవి వస్తాయి, సంస్కృతి సంప్రదాయాల ప్రకారమే కదా ప్రైజులు ఇస్తారు. సో అందువల్ల 3 నెంబర్స్కి మాత్రమే ఇచ్చారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ అన్నది నేను దాంట్లో పిన్ చేస్తాను. ఫస్ట్ ప్రైజ్ ఎవరికి, సెకండ్ ప్రైజ్ ఎవరికి అన్నది, ఏ ముగ్గుకు వచ్చింది అన్నది మీరే చూడండి. సో మీరు గెస్ చేయండి ఏ ముగ్గుకైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందో అని చెప్పేసి మీరు నాకు ఒక కామెంట్ చేయండి, ఏ ముగ్గు ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకున్నదో. ఓకేనా? లాస్ట్లో నేను ఫొటోస్ యాడ్ చేశాను. మొదటి బహుమతి ఎవరికి, సెకండ్ బహుమతి ఎవరికి, థర్డ్ బహుమతి ఎవరికి అన్నది. సో ఫస్ట్ బహుమతి వాళ్ళకేమో రైస్ కుక్కర్ ఇచ్చారు, సెకండ్ బహుమతి వాళ్ళకేమో ఫ్యాన్ ఇచ్చారు, థర్డ్ బహుమతి వాళ్ళకేమో అంటే కుక్కర్ ఇచ్చారండి. సో అందరూ చూసి లైక్ చేయండి, అందరు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.